ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపు ఉండాలి. ఇలా మడత పెట్టింది మన వైపు ఉండాలి. ఓకేనా? మడత పెట్టుకున్నాం కదా, ఈ మడత మన ఈ మడత మన వైపు ఉండాలి, మన వైపే ఉండాలి.
ఈ ఈ ఈ మాట అటు ఉండాలా, ఈ మాట ఇటు ఉండాలా? అయ్యో
ఇప్పుడు వెనక భాగం ముందు మనం తీసేది ఏంటంటే వెనక వేసుకుంటున్నాం కదా, అది తీస్తున్నాం వెనకది. ఓకే, ఒక లైన్ కొట్టుకోవాలి. ఎందుకు ఈ సమానంగా లేదు కదా మనకి, తడిపి ఆరబెట్టాం నేల మీద, ఎక్కువ తక్కువ ఉంది కదా అదంతా.
అవును. ఆరబెట్టాలమ్మ ఇది.
తడిపి ఆరబెట్టుకోవాలి, నేల మీద ఆరబెట్టుకోవాలి, తాడు మీద కాదు. ఓకేనా?
ఆహాహా.
చూడండి, తడిపి ఆరబెట్టాను కదా, అదిగో అక్కడ కనపడుతుందా, ఆరబెట్టానా?
ఆహాహా.
అదే దాంట్లో ఒకటి తెచ్చాను ఇక్కడికి.
ఓకే మేడం. Okay okay.
Iron చేయ అవసరం లేదు, చూసారా ఐరన్ చేసినట్టు ఉంది, అంత బాగా తడిపాను అది.
ఆ, ఉంది.
ఓకేనా? లెంత్ పొడవు వచ్చేసరికి పద్నాలుగున్నర, బ్లౌజ్ పొడవు
అప్పుడు పద్నాలుగు
బ్లౌజ్
పొడవు పద్నాలుగున్నర.
ఈ పాత బ్లౌజ్
దా చూడండి, పొడవు పద్నాలుగున్నర కాబట్టి పైన షోల్డర్ కుడతాం కదా, ఈ భుజాలు కుడతాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండాలి. కింద నడుము కుడతాం కదా, ఒక పావు ఇంచ్ ఉండాలి.
ఇక్కడ ఉంది నడుము.
మీరు కొత్త వాళ్ళు కదా, మీకు అందుకే కొత్తగా పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ ఉంచుతున్నాను.
దానికి ఇక్కడ ఇలా కొలత కలుపుతారు ఇక్కడ ఇక్కడ
అంటే పద్నాలుగున్నరకి చూడండి అమ్మా పదిహేనున్నర ఉండాలి. ఓకేనా?
ఖర్చు.
పది చూడండి పదిహేనున్నర. ఓకే చూడండి పదిహేనున్నర పెట్టానా, ఇదిగోండి ఈ గీత, ఇది వేస్ట్ అనమాట. కొంచెం దూరంలో మళ్ళీ పదిహేనున్నర పెట్టుకోవాలి, లైన్ కొట్టుకోవడం రాదు కదా మనకి, అందుకే ఇలా పెట్టుకుంటే ఏంటంటే ఈ రెండు లైన్లు కలపడం అవుతుంది.
అమ్మ అటు ఉంది కదా పదిహేను అటు సైడ్.
ఎటుంది? అటున్నా ఇక్కడ తాగిపోయిందండి పదిహేను.
ఆహా, ఓకే ఓకే.
ఓకేనా?
అంటే అది అది కట్ అయిపోతుంది అలాగే.
ఓకే, ఇక్కడ చూడండి ఈ భుజాల భుజాలు అనేది సరికి చూడండి ఐదు పావు పెడుతున్నాను భుజాలు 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 ఐదు పావు పెట్టేసరికి చంక డౌన్ ఉంది కదా కింద భాగం, ఇది పావు తక్కువ ఆరు, అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెడుతున్నాను దీనికన్నా.
జస్ట్ లైన్ గీయడానికి మాత్రమే. ఇది భుజాలు. ఇవి ఇక్కడ ఉన్నాయి. ఇది వస్తుంది.
నేను మళ్ళీ చెప్తాను, మీరు కంగారు పడకండి. ఓకేనా? ఓకే, కొంచెం దూరంలో ఇది లైన్ కొట్టుకోవడం రాదు కదా. ఇప్పుడు ఛాతి వచ్చేసరికి ముప్పై నాలుగు, ఛాతి భాగం ఉంది కదా, ఈ చెస్ట్ భాగం ముప్పై నాలుగు.
జస్ట్
ముప్పై నాలుగుని నాలుగు భాగాలు చేసుకుంటే మనకి ఎనిమిదిన్నర వచ్చిద్ది. ఓకేనా?
ఆమ్ డౌన్ ఎంత పెట్టారు మేడం?
మనకు రాకపోతే ఒక కంగారు పడకండి. చూడండి ముప్పై నాలుగు ఉందా చూడండి, ముప్పై నాలుగు దగ్గర ఈ టేప్ మడవండి ఇట్లా. ఓకేనా? మడిస్తే ఎంత వచ్చింది, ఎంత వచ్చింది, ఎంతో కొంత వచ్చింది మనకెందుకు, మళ్ళీ మడిస్తే వచ్చింది. ఇదిగోండి ఎనిమిదిన్నర వచ్చిందా, ఇదిగోండి మడిస్తే ఎనిమిదిన్నర వచ్చిందా. మనకు రాపోయినా కంగారు పడాల్సిన పని ఏమి లేదు, ఎనిమిదిన్నర పెడదాం. ఓకేనా? ఇక్కడ నుంచి ఈ ఈ మడత దగ్గర నుంచి ఇక్కడికి ఎనిమిదిన్నర పెట్టాలి, ఇక్కడికి ఒకటిన్నర పెట్టాలి. ఓకేనా? ఇక్కడ వచ్చేసరికి షోల్డర్ వచ్చేసరికి భుజాలు ఎనిమిది ఐదు పావు పెట్టాక అదే భుజాలు ఇక్కడ కూడా ఐదు పావు పెట్టాలి. మనకు ఐదు పావు పెట్టాను.
ఐదు బాగా పెట్టారు మేడం. కలపలేదా మరి?
ఇది ఆమ్ డౌన్ అమ్మా, ఇది ఆ భుజాలు చంక డౌను పావు తక్కువ ఆరు, ఇక్కడ ఐదు పావు పెట్టి ఇక్కడ పావు తక్కువ ఆరు పెట్టాలి.
పావుతక్కువ.
ఓకేనా?
అదే కదా.
చూడండి ఈ ఈ ఈ చంక చంక రౌండ్ తీసుకోవాలి కదా, ఇక్కడ తీసుకోవాలంటే ఒకటం పావు పెట్టాలి.
ఓకేనా? ఒకటం పావు పెడితే ఈ చంక రౌండ్ తీసుకుంటాం. ఈ స్కేల్ తీసుకుని చూడండి, దీనికి టచ్ అవ్వాలి. చూడండి, కింద పెట్టిన లైన్కి టచ్ అవ్వాలి, దీనికి ఆనాలి. ఇక్కడ చూడండి, ఇటు టచ్ అయ్యేటట్టు ఉండాలి. ఓకేనా? దీన్ని ఇలా పెట్టేసి ఒక లైన్ కొట్టేసుకోవాలి. కొడితే ఇది కొలిస్తే మనకి ఏడున్నర రావాలి. అసలు ఏడున్నర ఎలా వచ్చిందంటే చెప్తాను చూడండి. ముప్పై నాలుగు బై నాలుగు వేస్తే ఎనిమిదిన్నర వచ్చిందా? నాలుగు భాగాలు చేస్తే దీనిలో నుంచి ఒక ఇంచు తీసేస్తే ఏడున్నర వచ్చింది. ఇదే చంక రౌండ్,
ఎనిమిదిన్నరకి ఏడున్నర. ఓకే.
ఒక ఒకటే చంక రౌండ్. ఇప్పుడు ఏడున్నర వచ్చిందా లేదో చూద్దాం. మనకి తెలియదుగా వచ్చిందా లేదా. చూడండి, వచ్చిందా? ఇదిగోండి, ఇలా పెట్టేస్తే ఈ గీత మీదే కొలిస్తే ఏడున్నర వచ్చిందా? Very good. ఇలా రావాలి. ఇలా వస్తే భుజాలు జారవు. భుజాలు జారిపోతాయి అంటారు కదా, ఎందుకు?
అవును.
ఇక్కడ లూజ్ వచ్చేస్తే భుజాలు జారిపోతాయి. ఇలా చంకలో పట్టుకుంది అనుకోండి, ఇదిగో ఇక్కడ చంకలో పట్టుకుంది అనుకో, ఇది లాగినా రాదు, అది టైట్గా ఉంటుంది.
రాదు, ఇక్కడ టైట్గా వస్తుంది.
అందుకే మనకి ఇది తెలియాలి. ఇదిగో చూడండి, ఇలా కొలిస్తే మనకి ఏడున్నర రావాలి. వచ్చిందా? సరిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి నడుము కావాలి. నడుము వచ్చేసి
నువ్వు అక్కడ తిప్పేస్తున్నావు కదమ్మా, అది తిప్పేస్తున్నావు కదా.
లేదు, ఇదే ఈ
ఆ, రౌండ్
ఇక్కడ ఎంత వచ్చింది కదా?
చంక రౌండ్ కొలవాలి కదా.
గానే తిప్పాలి కదా.
ఈ చంక రౌండ్ ఇప్పుడు నేను తీసుకుంటుంది ఈ చంక రౌండ్ కదా, రౌండే మరి తిప్పి కొలవాలి ఇది మొత్తం.
ఉమ్, ఉమ్. ఆ, ఆ.
సరేనా?
ఓకే.
ఇప్పుడు నడుము వచ్చేసరికి ఇరవై ఎనిమిది. చూడమ్మా, నడుముని నాలుగు భాగాలు చేస్తే ఏడు. ఓకేనా? ఇప్పుడు టేప్ కొలిసినట్టే మళ్ళీ ఇరవై ఎనిమిది దగ్గర మడత పెట్టి మళ్ళీ మడత పెట్టడమే. ఓకేనా? ఇలా పట్టేసుకుని ఇరవై ఎనిమిది దగ్గర మడిచి మళ్ళీ దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడితే మనకు వచ్చేసింది. ఓకేనా? ఏడు రాకపోతే మనకి లెక్కలు రాకపోతే ఓకేనా, ఏడు దగ్గర పెట్టండి.
అవునవును అవునవును.
వెనక నడుము దగ్గర డాట్స్ వేయాలి కదా, వెనక ఏదమ్మా బ్లౌజ్ ఎవరా?
ఖర్చా?
ఖర్చు కాదు, డాట్స్ ఉంటాయి కదా వెనక,
ఖర్చు వేయలేదు.
ఖర్చులు తెలియదు నాకు, అందరు
వెనక డాట్స్,
ఏది బ్లౌజ్ వెనక్కి ఉంటాయా?
రెండు దగ్గర రెండు దగ్గర ఇది ఖర్చు అంటారు.
దానికి దానికి వన్ ఇంచి. ఓకేనా?
ఆహా, రెండు దగ్గర
ఖర్చు ఎగస్ట్రా
చూడండి వన్,
ఇటు వెనక్కి.
ఉంచుకున్నామా?
ఇదిగమ్మా.
ఇదే ఖర్చు ఇప్పుడు
సరే సరే, ఇది చూడండి, ఇదిగో ఈ వెయ్యాలి కదా వెనక భాగంలో ఈ వెయ్యాలి కదా, దీనికి వన్ ఇంచ్.
ఆ, అవేనా ఖర్చు అంట?
ఇది ఖర్చు అనరు.
ఎన్నికి ఖర్చు అంటున్నారు.
ఖర్చు అంటే డాట్స్ అంట.
ఇదిగో చూడండి, ఒకటిన్నర ఖర్చు, ఇది ఖర్చు, అది కాదు. చూడండమ్మా,
ఇది ఖర్చు అంటే ఇదక్క. ఇది ఖర్చు, ఇది వేస్ట్ గా మనం ఎప్పుడైనా కుట్లు
ఖర్చు మనకి ఎగస్ట్రా ఆరు ఇంచులు
ఓకేనా?
చేసుకున్నాక
ఉంచుకుంటాం.
ఇది చూడండి.
అదే. ఇవి డాట్స్, ఇవి డాట్స్ ఇవి వేస్తారు కదా వెనక్కి డాట్స్.
ఓకే, ఇట్లా లైన్ కొట్టేయాలి. లైన్లు కొట్టేసిన తర్వాత చూడండి, రెండు పావు మార్చేయాలి. నెక్కకు రెండు పావు ఇవ్వాలి.
ఈ ఖర్చు వెనక్కి ఎగస్ట్రా ఆరు ఖర్చు ఉంచుకుంటాం.
నెక్క విడత వచ్చేసరికి నాలుగున్నర కింద నుంచి, లేదు అంటే
బ్లౌజ్ టైట్ అయిపోయింది.
లూజ్ అయితే ఇప్పుకోవచ్చు,
బ్యాక్ నెక్ వచ్చేసరికి పదిన్నర
తిప్పుకోవచ్చు, ఈ ఖర్చు తిప్పుకోవచ్చు.
టైట్ అయితే వేసుకోవచ్చు.
అనుకోండి.
అలాగా ఖర్చు ఎగస్ట్రా ఉంచుకున్నాం, లూజ్ అయితే టైట్ అయితే తిప్పుకోవచ్చు.
పదిన్నర అంటే పది పావు పెడితే సరిపోద్ది. ఇట్లా అన్నా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇలా వచ్చేసరికి నాలుగు పావు వస్తుంది. ఓకేనా? ఇదైనా మన ఇష్టం. ఓకే, ఇక్కడ రెండు పావు పెట్టాం కదా, ఇక్కడ వచ్చేసరికి రెండున్నర పెట్టుకోవాలి. ఒక్క పావు ఇంచు ఎక్కువ పెట్టాలి. ఇక్కడ రెండు పావు పెట్టాం కదా నెక్కి. ఓకేనా? చూడండి, రెండు పావు, ఇక్కడ రెండున్నర పెట్టాలి. పెట్టేసి ఇదిగోండి లైన్ కొట్టేసేయండి. ఇది నెక్ మెడ, వెనక మెడ అండి ఇది.
తలకాయ నొప్పి.
ఇది ఎలా ఉందా అది ఇది
రౌండ్
వెనక మేడ. ఓకేనా? ఇది రౌండ్ తీసేద్దాం.
పైన
రౌండ్
ఇదిగోండి ఇదిగోండి ఈ స్కేల్ ఇలా పెట్టేసి, ఈ స్కేల్ ఉంది కదా మన దగ్గర, ఈ స్కేల్ని ఇలా పెట్టి ఇలా రౌండ్ తీసేసుకోవాలి.
ఇది రౌండ్ ఇలా తీయాలి.
రా
ఓహో, ఈ రౌండ్
కట్ చేశాక తీసి చూపించండి.
చూపిస్తాను. ఓకేనా? అర్థమైందా? అర్థం కాకపోయినా అర్థమైంది అనండి.
ఈ అమ్మకి అర్థమైంది చేసింది.
ఇప్పుడు అర్థం కాకపోయినా అర్థమైంది. ఏ ఒకటి గుర్తుపెట్టుకోండి, రాదు ఏది.
ఏది రాదు, నేర్చుకుంటేనే వస్తుంది.
నాలుగు రోజులకే.
ఆడబాబే
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి, ఇప్పుడు నా మాటే మీకు అర్థం కాదు కొన్ని మాటలు.
స్టార్టింగ్ లోన మా మా సీనియర్స్ ఉన్నారు కదా, నాకు అలాగే ఉండేది.
ఇప్పుడు మీ ఇంటి పక్కన ఒక బుడ్డోడు వచ్చాడు, కొత్త వాళ్ళు ఫ్యామిలీ వచ్చి ఉన్నారు, మీ ఇంటి పక్కన ఉన్నారు ఒకరు అనుకోండి.
నిజమే,
ఆ బుడ్డోడు ఏమంటున్నాడు మనకు అర్థం కాదు. వాళ్ళ అమ్మ వచ్చి ప్రతిదానికి మనకి చెప్పిద్ది, ఇట్లా అంటున్నాడు ఇది అంటున్నాడు అని.
అర్థం కాదు.
తర్వాత ఏం చేస్తాం మనము?
వాళ్ళు రోజు మనతో మాట్లాడుతుంటే మనకు అర్థం అవుతుంది.
ఆ మాట్లాడితే అయిపోయింది. తర్వాత నేను వస్తాను మీ ఇంటికి, వస్తే ఆడేమంటున్నాడంటే వాళ్ళ అమ్మకన్నా ముందు మీరు చెబుతారు, ఆడే ఆడేమంటున్నాడో మీకు తెలిసిపోద్ది.
ఆ, నేనే చెప్తాను, మన ఇంటికి వచ్చి ఉంటారు కాబట్టి వాడు.
అదే ఇది కూడా అలాంటిదే.
అంతే మరి.
ముందు నేను ఏం మాట్లాడుతున్నాను, అసలు నేను ఎలా మాట్లాడుతున్నాను, ఏది ఎక్కడ పెడుతున్నాను, ఇది షోల్డర్ అంటున్నాను, ఇది చంక డౌన్ అంటున్నాను, ఇది చెస్ట్ అంటున్నాను, ఇది వేస్ట్ అంటున్నాను.
ఉమ్,
ఇక్కడే వేస్ట్ ఎందుకు వచ్చింది అంటే బ్లౌజ్ ఇక్కడ ఎండ్ అయిపోయింది కదా, ఇక ఇది లాస్ట్ కాబట్టి ఇది వేస్ట్ నడుము అది అనమాట. అది కంగారు పడొద్దు, రాదు. జనం ఏంటంటే కకృతి అనకూడదు, కానీ నాలుగు రోజులు చూస్తారు, రాకపోతే రాదనుకుంటారు. ఎందుకు రాదు? ఎవరికైనా వచ్చింది. ఈ భూమి మీద ఒకరు చేస్తున్నారంటే మనం కూడా చేయగలం, కాకపోతే మనకు కొంచెం టైం పట్టింది అంతే.
టైం పడుతుంది అంతే.
ఆ విషయం తెలీదు, అయిపోవాలి వెంటనే జరిగిపోవాలి అనుకుంటారు, అది తప్పు.
అలాగేది కాదు, అలాగేది రాదు.
ఏది రాదు, అది తప్పు అనమాట. ఆ మైండ్ సెట్ ఉండకూడదు. ఎప్పుడు నేర్చుకుందాము వచ్చిద్ది అన్న ఉంటే పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి, సరేనా? పాజిటివ్గా ఆలోచించాలి.
అది ఇదే జాకెట్ అమ్మా, ఇప్పుడు ఇదే జాకెటా?
ఇదే జాకెట్ వెనక భాగం, ఇదే
లైనింగ్
మన ముక్క వస్తుంది.
లైనింగ్, ఇది లైనింగ్,
ఇది దీని మీద వేసి వదినాలు వేసి కుట్టేసి.
ఆహా, ఇది లైనింగ్.
ఇది లైనింగ్, ఇది లైనింగ్ జాకెట్ లైనింగ్.
లైనింగ్ ఉంటారు జాకెట్ బొడ్లు పోరే లైనింగ్ లోతు గుడ్డది.
అవును, లైనింగే తడుస్తుంది తెలుసు.
ఓకేనా? ఇది ఇప్పుడు ఏమైంది?
ఇదే ఇది ఉంచడమే, ఇంకా ఇది
ఇంకా
మళ్ళీ ఇది అని మొక్క ఇంకో ముక్క
పని లేదు ఇంకా.
ఎందుకు పని లేదు?
వస్తుంది ఉందా? ఇంకో మొక్క వస్తుంది, మొక్క ఏంటలా?
అయ్యా సరిపోయింది వాళ్ళ నాకు.
వస్తుందా?
అప్పుడు ఎంత కష్టపడి చూసినా నేను కానీ రాలేదు.
ఇదంతా వెనక భాగం, వెనక మొక్కే, ముందు మొక్క తీలే, హ్యాండ్స్ తీలే.
అది శైలు అక్కడ నడుము వస్తుంది.
చేతులు ఇవన్నీ ఉన్నాయండి, అన్ని వస్తాయి,
వస్తాయి ఇందులోనా?
ఏమవుతుంది
ఈ మొక్కలోనే ఉంటాయి ఏమైనా.
నా నా లైఫ్లో ఫస్ట్ అవునండి, నా లైఫ్లో ఫస్ట్ టైం నేను చూసిన వాళ్ళు మీరే.
మరి ఆడబడి నాకనే కంగారే ఉంది. ఇప్పుడు అది నేను చూసాను, అది
అంటే కొంచెమైనా పెంచలేదక్క, అంటే
అంటే ఇటోన్ ఇటోన్
ఉహుం.
మిషన్ దగ్గరికి వెళ్ళి చూడరా,
ఆహా, ఎప్పుడు చేయరు.
సర్లే, ఏం కాదులే, నష్టం లేదు ఇప్పుడు, నష్టం లేదులే.
ఇదే ఫస్ట్,
కానీ ఇప్పుడు ఏం నేర్చుకోవచ్చు, నేర్చుకోవాలన్న ఆలోచన రావడమే మంచి పని.
ఇదే ఫస్ట్ పల్లెటూర్లు అంటే ఇప్పుడు ఎట్లా ఎక్కడికి వచ్చి
ఇప్పుడు జ్ఞానం వచ్చి ఉంటుంది నాకు తెలిసి.
నిజంగా నేర్చుకుంటే మంచి పని సార్.
అదే అదే.
జ్ఞానం అంటే మనిషికి మూడు సార్లు వచ్చిద్దంట. మనం
పోయి ఆడపడి రావడం అయింది.
ఓకేనా? ఈ టైంకి వచ్చి ఉంటుందిలే, పర్లేదులే. ఓకేనా? ఇదిగో ఫోల్డ్ చేయాలి, ఖర్చు వదిలేసి మడత పెట్టాలి. ఈ బ్యాక్ డాట్స్ అన్నాం కదా, ఇవి కరెక్ట్గా ఇక్కడ వేయాలి. ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయాలి. ఓకేనా? ఇక్కడ వేయాలి. ఇది ఎక్కడ వేయాలని డౌట్ వస్తే ఎంత వేయాలో కూడా లెక్కే కదా. ఇక్కడ వేయాలని చెప్పాం కానీ ఎంత పొడవు వేయాలో తెలియాలిగా. నాలుగు ఇంచులు వేయాలి. ఓకేనా? నాలుగు ఇంచులు పొడవు వేయాలి. ఓకే, అర్థమైందా? చేతులు చెప్తున్నాను కానీ చేతులు మోడలో కంగారు పడొద్దా, మీరు మాట్లాడకండి, నేనే చెబుతాను, నేనండి. ఓకేనా?
కొంచెం
కొత్త మోడల్ హ్యాండ్స్, సరేనా? బుట్ట హ్యాండ్స్
ఏం మేడం ఏ హ్యాండ్స్ మేడం?
పల్లెటూరులో వంటలు వండుకునే
ఏ హ్యాండ్స్ మేడం?
అయ్యి ఇందాక చూపించాకమ్మా ఫోటో, అది సర్లే ఆ ఫోటో చెప్తాను మళ్ళీ చూడ. ఇది చూడండి, కింద సేమ్ లైన్ బాగోలేదు కదా, ఎన్ని బాగాలేదు కదా, హెచ్చు తగ్గులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్ కొట్టేసుకోవాలి. ఓకేనా? ఒక లైన్ కొట్టేసి కట్ చేసేయాలి, ఇలా ఉంచకూడదు, నీట్
కట్ చేసి. అవును, ముందు చెప్పారు కదా అది వేస్ట్ అనేసి, వేస్ట్ అనేసి అన్నారు కదా.
నాకు అబ్బాయి ముందు
వేస్ట్. ఇప్పుడే వచ్చేసరికి చూడమ్మా, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఐదు ఇంచులు.
ఆ,
చూడండి, హ్యాండ్ లెంత్ ఐదు ఇంచులు అంటే నేను ఈ పట్టి ఉంది వన్ అండ్ హాఫ్ ఇంచి, ఆ బ్లౌజ్ తీసుకురారా చూపిస్తాను కదా. ఇప్పుడు ఈ హ్యాండ్కి వచ్చేసరికి ఇది ఎంత ఉంది, కాకపోతే రెండున్నర ఇంచులు ఉంది. ఎంతే పెట్టుకోవాలని రూల్ ఏం లేదు, మొత్తం ఒకేలాగా ఉంది కదా. నేనేం చేస్తానంటే దీన్ని తగ్గించి కూడా పెట్టుకుంటాను. ఓకేనా? తగ్గించి పెడతాను దీన్ని. అయితే అంత కావాలో అంత పెడతాను.
మనకి ఎంత కావాలి
ఇప్పుడు నాకు హ్యాండ్ పొడవు వచ్చి ఐదు సరిపోద్ది, నాకు ఐదు ఇష్టం. ఓకేనా? ఐదు అంటే ఆరు ఇంచులు పెడుతున్నా.
కొట్టే హ్యాండ్స్ మేడం.
పైన హాఫ్ ఇంచి చూడండి, పైన హాఫ్ ఇంచి, కింద కుట్టడానికి ఒక హాఫ్ ఇంచి, అంటే ఆరు ఇంచులు పెట్టాలి.
బుట్ట అయితే మేడం మీ మెజర్మెంట్స్ తీయండి.
ఇచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి చెస్ట్లో పదో భాగం, చెస్ట్ ఎంత థర్టీ ఫోర్, పదో భాగం అంటే ఎంత త్రీ పాయింట్ ఫోర్, అంటే త్రీ పాయింట్ ఫోర్ అంటే ఒక గేట్ తక్కువ ఇక్కడికి. ఓకేనా? పైకి బుట్ట కావాలంటున్నాను కదా, బుట్ట పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది ఇట్లా పైకి బుట్ట అంటే పైకి రెండున్నర ఇంచులు, ఇది వదిలేసి. ఓకేనా? సేమ్ ఇవే మెజర్మెంట్స్, ఇక్కడ ఆరు పెట్టేసేయండి. పదో భాగం అంటే త్రీ పాయింట్ ఫోర్ ఇలా పెట్టేసి పైకి రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి.
రెండు అని చెప్పారు.
ఓకేనా? బుట్ట కోసం అర్థం కాదులే చూడండి, సరేనా? ఇది ఇట్లా లైన్ కొట్టేసేయండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బుట్ట ఇక్కడ లేసి దూకి ఇక్కడ కూడా లగవాలి, అంటే ముందుకు ఒక రెండు ఇంచులు ముందుకు తీసేస్తున్నాను. ఓకేనా? ఇలా ముందుకు రెండు ఇంచులు తీస్తున్నా. రేపు కుడతాను, అప్పుడు మీకు అర్థమైద్దిలే. సరే, ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసరికి మనకి ఎంత అన్నాం, ఏడున్నర అని చెప్పారు.
తిరగదు.
చంక రౌండ్ అక్కడ ఎనిమిదిన్నరలో నుంచి ఒక ఇంచు తీస్తే ఏడున్నర. చూడమ్మా, ఏడున్నరని ఇది ఇలా పెట్టాలి టేపు.
ఏడున్నర అన్నారు.
ఓకేనా? ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఖర్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఐదున్నర. ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకే, ఇది వదిలేయాలి, ఇది ఇది వదిలేయాలి, ఖర్చు పెట్టాలి, ఎందుకంటే బుట్ట వచ్చింది కదా, ఖర్చు పాటు పెట్టాలి.
ఇది వదిలిసే కదా మేడం మనం ఖర్చు పెట్టాలి. చూడాలి
అందుకే అంది మీకు రాకపోతే వదిలేయండి అని. ఓకేనా?
మనం బుట్ట చేతులకు కూడా మనం ఇక్కడ నుంచే పెట్టాలి కదా మన హ్యాండ్ నుంచే.
ఇక్కడ నుంచే ఇది వెళ్ళిపోద్దా, ఓకేనా. ఇక్కడ వచ్చేసరికి ఒకటి పావు పెట్టాలి ఈ గీత నుంచే. ఇది లెక్కలో లేదు, ఇది బుట్ట కోసం. మనకి ఇక్కడ ఎత్తుగా లెగవాలి, బుట్ట రావాలంటే ఇటు క్లాత్ తీసుకోవాలి, ఇటు క్లాత్ ఎక్కువ తీసుకోవాలి, ఓకేనా.
అది తీసుకో, అవసరం లేదంటే అదే.
ఏ లేదంటే మామూలు చెయ్యి అంటే మామూలే. ఏదిరా హోల్ స్కేల్,
ఎక్కడ ఉంచుకోవాలి అంతే మళ్ళీ.
పెట్టలేదా?
ఓకేనా. ఇది చూడమ్మా, కొంచెం ఈజీగా ఉంటుంది చూడండి, బాగుంటుంది. ఇది ఇది ఇలా పెట్టేసి ఇక్కడ టచ్ అవ్వాలి, ఇక్కడ కలవాలి, ఇక్కడ మనకి టచ్ అవ్వాలి. ఇవన్నీ చూసుకుంటూ ఒక లైన్ కొట్టేయాలి. చూసారా, ఇది గిట్ట కొట్టేయడమే. ఈ స్కేల్ వల్ల యూజ్ అది పెద్ద కష్టపడ అవసరంలా మనం ఏమి. ఇప్పుడు అన్ని ఆయుధాలు ఉన్నాయి కాబట్టి మనం ఏం కష్టపడ అవసరం. బొట్ట రావడం కోసం ఇదిగో ఈ టర్న్లో మనం చంకలో రౌండ్ తీసినప్పుడు, నెక్క తీసినప్పుడు ఎలా పెట్టాం స్కేల్ని అలా పెట్టాలి.
పెట్టావు.
ఇప్పుడు ఇదే స్కేల్ ఇలా ఉంది కదా చూడండి, ఇలా ఉంది కదా, ఏం కష్టపడకండి. ఇదే స్కేల్ని ఇది ఇలా పెట్టండి, ఓకేనా. అయిపోయింది. ఇది బుట్ట చేతులు అంటాం దీన్నే, ఓకేనా. ఫ్రంట్ పార్ట్ చెప్తాను, అర్థం కాదు కానీ చూడండి పర్లేదు, ఒకటి రెండు సార్లు చూస్తే అర్థమైంది. ఇలా కట్ చేసేసుకోవాలి. అన్ని గీతలు గీసినా కంగారు పడకుండా ఇలా కట్ చేసుకోవాలి. దీనికి బుట్ట పెట్టాలి. ఇది చూడండి, కాట్ పెట్టండి. ఇటు కాట్ పెట్టేసిన తర్వాత వీల్ ఉంది కదా, ఇది ఈ వీలు చెప్పానుగా. దీనివల్ల యూజ్ ఏంటంటే ఇలా నొక్కుతామా, ఇక్కడ మార్కింగ్ ఉంది ఓకే, ఇటు లేదు కదా, ఇదిగో ఇది దీంతో నొక్కితే ఈ పడుతుంది, మనకి ఈజీగా ఉంటుంది, అది యూజ్, ఓకేనా. చూడండి ఇలా పెట్టేసి రెండు ఇంచులు తీసుకున్నామా, రెండు ఇంచులకి ఇంకో రెండు ఇంచులు కలపండి, అంటే నాలుగు ఇంచుల దగ్గర నుంచి బుట్ట పెట్టడం మొదలు పెట్టాలి, ఓకేనా. ఇక్కడ నుంచి ఇప్పుడు పైన ఎక్కడ పెట్టాలో మనకు తెలియదు కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి చూడండి ఇక్కడ నుంచి పెట్టాలి, ఓకేనా. ఇది ఇలా పెట్టాలి ఇది, ఓకే, అర్థమైందా? అంటే ఇటు నుంచి ఇటు పెట్టుకురావాలి. నేను స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను మీకు, కొంచెం వచ్చిన తర్వాత రేపు వస్తారు కదా, మీ పని కొంచెం మీకు చెప్పి మళ్ళీ ఇది చెప్తా ఉంటాను, అర్థమైంది, ఓకే. ఇదన్నమాట ప్రొసీజర్. మనకు తెలియకపోతే ఇది ఎలాగో తెలియకపోతే మన దగ్గర వీలు ఉంది కదా, ఒకవేళ ఈ మార్కింగ్ పోతుందేమో అని మనకు భయం వేస్తే వీలు పోదు త్వరగా. మార్కింగ్ అయితే పో పోవచ్చు కానీ ఐరన్ చేస్తే మార్కింగ్ పోతుంది. ఒకవేళ పోద్దని భయం వేస్తే వీలు మార్క్ చేయండి. అదిగో కనపడుతుందా, చక్కగా ఉంది, ఓకేనా. లోతు తర్వాత తీస్తాను, బుట్ట పెట్టిన తర్వాత నేను చెప్తాను, ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీద్దాం, ముందు భాగం, ఓకేనా. ముందు తీసేటప్పుడు చూడండి, ఇందాక ఓపెన్స్ విడిపోయినాయి అటు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇటు ఉండాలి, ఓకేనా. ఇటు ఉండాలి, ఓపెన్స్ మన వైపు ఉండాలి. చూడండి ఈ బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి దీని మీద ఇలా క్రాస్గా వెయ్యాలి. చూడండి ఇలా పెట్టి క్రాస్గా వెయ్యాలి.
ఓకే చూడండి, ఇలా క్రాస్గా వేసినప్పుడు చూడండి ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. అయ్యిందా? తెలుస్తుందా? ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి, మనం తీసిన హ్యాండ్స్ టచ్ అవ్వాలి, ఓపెన్స్ మన వైపు ఉండాలి, ఇవన్నీ చూసుకోవాలి. చూసుకున్నాక ఒక్క పావు ఇంచి గ్యాప్తో ఒక లైన్ కొట్టాలి. ఎందుకు ఈ లైన్ కొట్టాలంటే ఉక్సులు పట్టి కాజా పట్టి వేస్తాం కదా, దానికి ఖర్చుకు ఒక లైన్ కొట్టుకోవాలి. కొట్టుకున్నాక మనం కరెక్ట్గా కొట్టామా లేదో మనకు తెలియదు కదా, అందుకే ఏం చేయాలంటే చెస్ట్లో ఒక భాగం, ఛాతిలో ఒక భాగం ఎనిమిదిన్నర అని చెప్పా కదా, ఎనిమిదిన్నర ఉందా లేదో చూసుకోవాలి. ఉంది, పావు దొక్కు తొమ్మిది ఉంది. ఎందుకు పావు దొక్కు తొమ్మిది ఉంది? మనం పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టికి ఎక్స్ట్రా తీసాముగా, పావు దొక్కు తొమ్మిది వచ్చింది. ఒకవేళ పది వచ్చింది అనుకో, ఒకవేళ తొమ్మిది వచ్చింది అనుకో, సారీ తొమ్మిది వచ్చింది అనుకో, అర్థం ఏంటి? ఎక్కువ పెట్టేశామని. అప్పుడు ఏం చేయాలి? మనం తగ్గించుకోవాలి, లేకపోతే ఏమైంది షోల్డర్ జారిపోతాయి, అది జరిగిద్ది. ఓకేనా? ఇది ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఈ సైజుకి ఆరు పావు ఆరున్నర సరిపోద్ది. నేను ఆరు పావే పెడుతున్నాను. ఓకేనా? చూడండి ఆరు పావు పెట్టినా సరిపోతుంది. చూడండి ఇంకోటి ఏంటంటే మనం తీసుకున్న ఆమ్ డౌన్కి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి ఎక్కువ పెట్టుకున్నా సరిపోద్ది. ఎందుకంటే పావు తక్కువ ఆరు పెట్టాక ఆరు పావు అట్లా అయినా చూసుకోవచ్చు, కానీ అన్ని సందర్భాల్లో పనిచేయదు. ఓకేనా? ఈ స్కేల్ తీసుకుని రౌండ్ తీసేస్తున్నాను. చూడండి ఇలా నెక్ రౌండ్. ఓకేనా? మీకు ఎక్కువ రౌండ్ వద్దు అనుకుంటే ఇలా పెట్టుకోవాలి స్కేల్ పెద్దగా. ఓకే, అంతే, చిన్న చిన్న తేడాలమ్మ అంతే. చూస్తా చేస్తూ ఉంటే అవే వస్తాయి. చూడండి ఇక్కడ వచ్చేసరికి ఇలా వన్ ఇంచ్ బయటికి క్రాస్గా ఇలా ఉండాలి. ఓకేనా? ఇలా ఎక్కువ ఉండాలి. ఇది ఎందుకో నేను చెప్తాను. ఓకేనా? ఇది ఎలా ఉందో యాస్టీస్గా అలా తీసేస్తాను ముందే. ఓకేనా? ఇలా మార్కింగ్ చేస్తాను. ఎప్పుడైనా డాట్స్ రూపంలో ఇలా పెట్టుకుంటే తెలుస్తుంది. మన దగ్గర వీల్ ఉంది కదా, ఈ వీల్ని చంకలో ఇలా మార్క్ చేయండి. ఇది ఎందుకో చెప్తాను, ఇంకా అవ్వలేదు. ఓకేనా? ఇది తీసేస్తున్నాను, ఇది పక్కన ఉంచండి. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ ఎంత పెట్టాలి అని డౌట్ వస్తే చూడండి, ఫ్రంట్ లెంత్ ఇప్పుడు నాకు చెస్ట్ కొంచెం కిందకి ఉండాలి అనుకుంటే ఒకలాగా, లేదు మామూలుగా నేనంటే చెస్ట్లో ఒక భాగం, చేతిలో ఒక భాగం ఎంత, ఎనిమిదిన్నరేనా? చూడండి ఎనిమిదిన్నర, ఇక్కడ నుంచి ఒకటిన్నర, ఇక్కడ నుంచి రెండున్నర. ఓకేనా? మళ్ళీ అవే కొలతలు ఇక్కడ కూడా పెట్టాలి. ఆరు పావు నెక్క పెట్టాక ఇక్కడ క్లాత్ లేదు, మనకి ఎలా చూసుకోవాలో తెలియదు. ఆరు పావు నెక్క అని మనకు తెలుసుగా, దాన్ని ఎలా ఎనిమిదిన్నర, ఒకటిన్నర, రెండున్నర, ఇవి అనేది కామన్. చెస్ట్లో ఒక భాగము, అక్కడి నుంచి ఒకటిన్నర, అక్కడి నుంచి రెండున్నర అనేది కామన్. ఓకేనా? పెట్టాలి.
అన్నిటికీ అలాగే ఉంటుంది.
ఓకేనా? ఇక్కడ లైన్స్ కొట్టేసేయండి. ఈ లైన్లు కొట్టేసి చూడండి, ఈ లైన్లు కొట్టేసి ఇప్పుడు చెస్ట్లో పదో భాగం, చెస్ట్ ఎంత ముప్పై నాలుగు, ఛాతి ముప్పై నాలుగు కాబట్టి పదో భాగం అంటే త్రీ పాయింట్ ఫోర్ వచ్చింది. పదిని నెంబర్ ఏ నెంబర్నైనా పదితో డివైడెడ్ బై చేస్తే పాయింటే వచ్చింది. ఓకేనా? తెలిసిందే. ఇప్పుడు త్రీ పాయింట్ ఫోర్కి పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి. త్రీ పాయింట్ ఫోర్ అంటే ఇదేనా? పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కంటే ఇది మూడున్నర ఒక గీత వస్తుంది. ఓకేనా? పెట్టేసిన తర్వాత ఇప్పుడు డాట్ ఎంత వేయాలో నాకు తెలీదు, మీకు తెలీదు. ఎంత వేయాలంటే chest divided by twenty four వేయాలి. ఇది డివైడెడ్ బై ట్వంటీ ఫోర్ వేస్తే చూడండి వన్ పాయింట్ ఫోర్ వస్తుంది, అంటే ఇది వస్తుంది.
వేస్తే. ఓకే, అంటే ఒక గీత తక్కువ ఒకటిన్నర, అటు ఒక గీత తక్కువ ఒకటిన్నర, ఇటు ఒక గీత తక్కువ ఒకటిన్నర పెట్టాలి. ఇదే చెప్పాక మూడున్నర ఒక గీత ఇక్కడ పెట్టామే, అదే ఇక్కడ పెట్టాలి. పైన కూడా ఇంతే అంత వేస్తేనే మన చెస్ట్ ఎంత ఉందనేది తెలిసిద్ది.
మేడం ట్వంటీ ఫోర్కే ఎన్ని డెబ్బై డబ్బులు
ఓకేనా? ఇలా ట్రయాంగిల్ ఫామ్ చేయాలి. మెయిన్ డాట్ బాడీలో ఏదన్నా మెయిన్ ఉంది అంటే అది ఇదేనమాట. ఇది వేసుకున్నప్పుడే బ్లౌజ్కి అందంగా ఉంటుంది, సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ డాట్ వేయాలి. ఏది ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాట్ ఉంది కదా, అది వేయాలి అంటే చూడండి దీనికి సమానంగా చూడమ్మా, దీనికి సమానంగా ఇలా వేయాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇటు చూడు, ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి.
డాట్ చెప్పారు ఇప్పుడు
చూడండి చంకలో నుంచి ఒక డాట్ వేయాలంటే చూడండి ఇట్లా పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి.
ఈ డాట్
ఇక్కడితో ఆగిపోవాలి. ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఓకేనా? ఓకే, ఇది చూసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీయాలి. చూడండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఓకే,
మేడం ఇది షేప్ బెల్ట్
అది వేర్లే చెప్తాను తర్వాత. ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు చూడండి కింద నుంచి రెండు ఇంచులు పైకి పెట్టుకోవాలి. కింద నుంచి రెండు ఇంచులు పైకి పెట్టేసి ఇక్కడ షేప్ తీయాలి. మనకి చెస్ట్ పార్ట్ ఇలా పట్టుకుని ఉండాలి కదా, దేనికి దానికి విడిగా అలా ఉండాలి అంటే ఇక్కడ షేప్ తీయాలి. ఇది ఇలా తీయాలి. ఓకేనా? అయిపోయింది. ఇది ఫ్రంట్ పార్ట్. అర్థమైందా?
ఈ విధంగా ఫ్రీగా ఉంటుంది, చీరలు ఫ్రీగా ఉండలేరు కదా.
సరేనా? చూడండి ఇదిగో ఇలా కట్ చేసేయాలి. కట్ చేయడం కూడా రావాలి. ఓకేనా? ఇలా ఉంది కదా, ఇది కదిలిపోతుంది అనుకుంటే అరిచేయిని ఇలా పెట్టేసి ఇలా తిరగా ఇది తిప్పుకోండి. లేదంటే క్లాత్ నాకు అవసరం లేదు నువ్వు పెట్టు, అరిచేయిని ఇట్లా పెట్టుకుని తిప్పండి, లేదా క్లాత్ చుట్టూ మీరు తిరగండి.
అచ్చే గుండె పిల్లలు పెట్టియాలి.
ఓవర్కి ఎక్కడే పెడితే తిప్పేయొద్దు, దాని చుట్టూ మీరు తిరుగుతా కట్ చేయండి.
ఆహాహా.
లోతు కూడా తీసేస్తున్నాను. ఓకేనా?
ఇప్పుడు ఏ మొక్కలకి ఆ మొక్కలు తీసుకోవాలా?
ముక్కలు చదువుతాయి
ఆహాహా.
కలపాలి ఏమో.
ఆహా. ఏ మొక్క ఆ మొక్క. అందుకే అన్నారు నెల.
బ్లౌజ్ కుట్టడం అంటే మాటలు కాదు, మనిషికి ప్రాణం పోసినట్టు క్లాత్కి.
ఆ, నిజమే అంతే.
క్లాత్ తెస్తే అందం, క్లాత్నేమో చుట్టుకోము అందం రాదు కదా, దానికి ప్రాణం పోసినట్టు నా లెక్క అయితే.
నిజమే కదా.
అలా ప్రాణం పోసినట్టు ఈ
అంతే అంతే
మరే
ముక్కలన్నీ.
మరి ఇప్పుడు అన్ని అన్ని అతికించాలి మాట్లాడమ్మా.
అన్ని అతికించాలి కదా, అతికించాలి.
అందుకే పది రోజులు ఐదు రోజులు నేర్చుకోదు, కంటిన్యూ ఒక నెల కరెక్ట్ నేర్పిస్తే అప్పుడు.
మూడు రోజులు కావాలి.
ఉమ్,
మనం లేదు లేదు బుర్ర బాగా
ఉమ్.
ఓకేనా? ఇదన్నమాట. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్. ఓకే చూడండి ఇక్కడ కార్డ్స్ పెట్టాలి, డాట్లు వేయాలిగా ఫ్రంట్ పార్ట్లో. దీన్ని కార్డ్స్ అంటాం, వాటిని డాట్స్ అంటాం, గుర్తుపెట్టుకోండి. పేర్లు కూడా గుర్తుండాలి. ఓకేనా? ఇలా పెట్టేసి ఇలా కార్ట్లు పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మన దగ్గర వీల్ ఉంది కదా, దీన్ని ఇలా వీల్ మార్క్ చేసుకుంటే ఇక్కడ మార్కింగ్ ఉందో ఓకే బాగానే కుట్టేస్తాం, ఇటు లేదు కదా, అందుకే ఈ వీల్ తీసుకుని వీల్ మార్క్ చేసుకోవాలి.
చాలా బాగా చెప్తానండి. ఓకేనా? ఇదిగోండి. ఓకేనా? కనపడుతుందా?
వీలయ్యి
వీలు పోదు, రెండు రోజులు అట్లా పక్కన పెట్టేసి అది పోదు. ఇది ఇలా మార్క్ చేసుకుంటే సరిపోదు. ఇంటూ మార్క్, ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్ అని అర్థం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి ఎంత గ్యాప్ వచ్చిందో చూసుకోవాలి. ఓకేనా? గ్యాప్ ఎంత వచ్చింది చూడండి, చాలా ఎక్కువ వచ్చింది. ఓకేనా? పర్లేదు, ఎక్కువ వచ్చినా తగ్గిద్దాం, ఎలాగో చెప్తాను. ఓకే, ఎంత వచ్చింది చూడండి, మూడు ఇంచులు వచ్చింది. నేను నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను. ఓకేనా?
సేపు
షేప్ బెల్ట్ నాలుగు ఇంచులు తీస్తున్నాను, వన్ ఇంచ్ ఎక్కువ తీస్తున్నాను, ఎలాగో చెప్తాను. షేప్ బెల్ట్కి షేప్ కూడా తెస్తాను. ఓకేనా? పెద్దది వచ్చేసింది కదా, పొట్ట మీద పడిపోకుండా ఉండాలంటే షేప్ బెల్ట్కి షేప్ తెస్తాను. ఎందుకు జరిగిందంటే అంత రావడానికి రీజన్ ఏంటంటే పద్నాలుగున్నర కదా, పదిహేనున్నర తీసుకున్నా నేను. యాక్చువల్గా పదిహేను పావే తీసుకుంటా, మీరు కొత్త వాళ్ళు తెలియట్లేదని పైన హాఫ్ ఇంచి కింద హాఫ్ ఇంచి తీసుకున్నా, అక్కడ ఒక పావు ఇంచు ఎక్కువ వచ్చింది. ఓకేనా? చూడండి, లైన్ కరెక్ట్గా ఉందా లేదో చూసుకోవాలి. చూసుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. నాలుగు ఇంచులకి నాలుగు ఇంచులు కావాలన్నాక నాలుగు ఇంచులు మార్క్ చేసుకోవాలి. నడుము వచ్చేసరికి ఎంత, ఇరవై ఎనిమిది అంతేనా? ఇరవై ఎనిమిది అంటే ఒక భాగం ఎంత, ఏడు. దానికి హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపాలి, అంటే ఏడున్నర, వన్ అండ్ హాఫ్ ఖర్చు.
ఏడు.
ఇక్కడికి వచ్చేసరికి చూడండి, పావు తక్కువ నాలుగు దగ్గర మూడున్నరే తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచు తగ్గించాలి. తగ్గించి ఇలా షేప్ తీయాలి. ఇది షేప్ బెల్ట్. ఓకేనా? ఇది షేప్ బెల్ట్ ఇలా కట్ చేయాలి. ఇప్పుడు నాకేంటంటే ఇంత వద్దు, ఇంత షేప్ బెల్ట్ అయితే పొట్ట మీదకి ఎక్కేస్తుంది. ఎక్కేసినప్పుడు ఏమవుతుంది, ముడతలు పడిపోతుంది. అంతే. హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా ఉక్సులు పట్టి కాజా పట్టి, పావు ఇంచు చాలు కదా, పావు ఇంచుని ఇలా తీసేయండి మళ్ళా. ఓకేనా? ఇలా తీసేసి ఇలా కాట్ పెట్టాలి. ఇది ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు రావాలి. నేనేం చెప్తున్నాను,
నేను అలా క్రాస్ గా తీసాను మేడం, స్ట్రైట్ కట్ చేస్తాను మేడం.
ఇదిగో ఇలా ఉంది కదా.
కాదా?
ఇప్పుడు నేనేమంటున్నాను, నాకు ఇంత వద్దు, ఇంత వస్తే ఏమైందంటే షేప్ బెల్ట్ అనేది పొట్ట మీదకి ఎక్కేస్తుంది. అప్పుడు నేనేం చేస్తానంటే ఒక వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని చూడండి, ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ తగ్గించేద్దాం అనుకుంటున్నాను. వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని ఇది ఇలా పెట్టేసుకోవాలి.
అలా అలా మేడం.
ఇలా పెట్టేసుకుంటే సరిపోదు.
ఎందుకు మేడం?
షేప్ ఎక్కువ రాకుండా, షేప్ బెల్ట్ అనేది పొట్ట మీద ముందు నొక్కేయకుండా ఎక్కువ రాకుండా ఇక్కడికి వచ్చేసి ఇట్లా పడిపోతుంది కదమ్మా, ఇదంటే లేదులే కానీ ఇది ఎక్కువ వచ్చింది.
ఆహా. ఆ.
ఇలా కింద ఇక్కడ పొట్ట మీద పడిపోయి ముడతలు ముడతలు పడిపోయి మన ఏం చేసిద్ది, నొక్కేసిద్ది అనమాట, నొప్పిగా అనిపించింది.
ఆహా, అవును.
అలా ఉండకుండా ఉండాలంటే షేప్ బెల్ట్ తగ్గించుకోవచ్చు.
ఉమ్.
అది ఎలా తగ్గించాలంటే సైడ్ ఉండాలి, సైడ్ జాయింట్ చేసినప్పుడు ఎక్కువే ఉండాలి, మనకు పొట్ట మీద ఉండకూడదు. ఉండకూడదు అంటే ఇదిగో చూడండి, ఇలా తెచ్చేసి దీన్ని క్లాత్ని తీసేయాలి.
ఓకేనా? ఇది అర్థమైందా?
అది ఇంకా వేస్ట్ అయినట్టే.
అది వేస్ట్ ముక్క, అది అవసరం లేదు. ఇది ఉక్సులు పై ఇది ఇప్పుడు దీని మీద పెట్టి చూపిస్తాను. ఓకేనా? ఇలా పెట్టేసి ఒకటే ఇది ఇలా పెట్టేసి దీని మీద ఎక్కడ వరకు వచ్చిందో చూసుకోవాలి. చూసుకుంటే ఇక్కడ వరకు వచ్చింది. ఓకే, ఇలా వచ్చిన తర్వాత గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. మనకు వన్ ఇంచ్ ఉంటే సరిపోద్ది. చూడండి, వన్ ఇంచ్ ఉంటే సరిపోద్ది. ఏదో చిన్నది ఎక్కువ వస్తుంది. ఓకేనా? ఆ చిన్నది ఈ డాట్ దగ్గర నుంచి
కట్ చేసి.
ఇలా కట్ చేసేయాలి. సైడ్ జాయింట్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇది blouse cutting, cross cut blouse cutting అంటే ఇది అనమాట. ఇలా కట్ చేసుకుంటే అయిపోద్ది. ఓకేనా? అర్థమైందా? ఓకే.